నీళ్ళు తాగినారా ఇక్కడ?
మేమైతే ఇక్కడే 20 రూపాయలు పెట్టి ఒక బాటిల్ తెచ్చిన మౌలానా.
హ్మ్.
అప్పుడు తాగిన తర్వాత మన ఎల్లేరకాయ టెంకాయ ఉంటుంది కదా, ఆ నీళ్ళు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి.
హ్మ్. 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 అంటే ఈ 11 వారాల్లో ఒక్కొక్క వారంకి వచ్చేసి ఒక్కొక్క పేరు 11 సార్లు జపించాలి దీపం పెట్టిన తర్వాత.
कुछ नहीं, हाँ, गुपचुप करेंगे।
कौन लेनी साड़ी तुम्हारी? साड़ी कहाँ तुम्हारी है? హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome back to our channel Mohsin official 1M.
Hi, అస్సలాము అలైకుం, welcome to our channel Mohsin official 1M.
So ఎలా ఉన్నారు అందరూ?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మేము కూడా బాగున్నాం అనమాట. ఈరోజు మనం వచ్చేసి ఏ కొండాపురంకి వచ్చామండి. అంటే మనం 1 మంత్ బ్యాక్ అయితే ఒక వీడియో అయితే చేసాం కదా, ఏ కొండాపురంలో ఆకు తింటే ఇక్కడ రోగాలు నయం అవుతాయి, ఇంకా వచ్చేసి మనకు గోరింటాకు పెట్టుకుంటే పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఆరోగ్య సమస్య కానీ మనకి ఇంటి సమస్య కానీ ఏదైనా కానీ ఇక్కడ జరుగుతున్నాయి అనేసి మనం ఒక వీడియో అయితే చేసాము. సో ఆ వీడియోకి చాలా మంది నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టారు. ఆ కామెంట్స్ని మనం క్లియర్ చేయడానికే ఈరోజు మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. 1 మంత్ అయిపోయింది మనం వచ్చి వెళ్ళి ఇక్కడికి. మళ్ళీ ఇక్కడ ఎంతమంది వస్తున్నారా లేదా, ఎవరికైనా ఇక్కడ వచ్చి పోయినప్పటి నుంచి వాళ్ళకి బాగుందా లేదా అనేసి. మామూలుగా ఇక్కడ 11 వీక్స్ అంటే 11 వారాలు అయితే ఇక్కడికి వచ్చి దీపారాధన అంటే దీపాలు అయితే పెట్టేసి వెళ్ళాలన్నమాట. ఆ దీపాలు ఎలా పెడతారు, ఎందుకు పెడతారు అనేసి అది కూడా మనం చూద్దాం ఇదే వీడియోలోనే. ఇంకోటి ఏమంటే అందరినీ అడిగి మనం తెలుసుకుందాము, ఎవరికైనా బాగా అయిందా లేదంటే వాళ్ళకి బాగలేదా అనేసి వాళ్ళని మనము ప్రశ్నించేద్దామన్నమాట. ఏమంటే మనము ఒకరిని దబాయించము, మనం వాళ్ళని పక్కకు పిలుచుకొని పోయి వాళ్ళని అడిగి మనం ఇలాంటి ఏం చెయ్యము, డైరెక్ట్గా వాళ్ళని అడిగేస్తామన్నమాట. సో అలా ఈరోజు అడిగి మనము చెప్పండి.
ఇంకోటి, ఈ వీడియోలు మేము చేయడానికి కారణం ప్రతి చోట ఏం జరుగుతుంది అన్నీ మీ కళ్ళ ముందు తీసుకురావాలనే మా ఉద్దేశము. ఇంకోటి, అన్నిళ్ళలో ఏందో
నీళ్ళలో కూడా ఇక్కడ అంటే ట్రీట్మెంట్ ఇప్పుడు బ్లడ్ టెస్ట్ ఎలా చేస్తారు అలా ఉంటుందన్నమాట. ఇంకా బ్లడ్ టెస్ట్ చేసి ఏ రోగం ఉందని చెప్పే డాక్టర్స్ ఉన్నారు కదా, అలా ఇక్కడ ఏమంటే మనకు నీళ్ళ టెస్ట్ అండి. వాటర్లో వచ్చేసి వాళ్ళు మనం ఇంటి నుంచి తీసుకొని వచ్చినా ఓకే, ఇక్కడ వాటర్ బాటిల్ కొనుక్కున్నా సరే ఆ బాటిల్ నీళ్ళలో వచ్చేసి వీళ్ళైతే మంత్రిస్తారనమాట. ఆ మంత్రిస్తే ఆ నీళ్ళు ఫస్ట్ హాఫ్ నీళ్ళు తాగిస్తారు, ఆ నీళ్ళు టేస్ట్ ఎలా ఉంది, మళ్ళీ హాఫ్ నీళ్ళకి మళ్ళీ మంత్రిస్తే ఆ నీళ్ళు ఎలా ఉన్నాయనేసి టేస్ట్ వాళ్ళు అడుగుతారనమాట. ఆ టేస్ట్ని బట్టి మీకు ఏమైంది అది అంటారు కదా, కుజదోషము, ఆ దోషము, ఈ దోషం, ఎవరైనా ఇది చేశారు అది చేశారు నమ్మే వాళ్ళు ఉన్నారు కదా. సో వాళ్ళ కోసము ఇంకా అది ఏమైంది అనేసి వాళ్ళు ఆ నీళ్ళ టేస్ట్ అని బట్టి అయితే వాళ్ళు చెప్తున్నారంట. ఇంకో మాట ఏమంటే మీరు రావాలని ఏం లేదండి, మీరు వీడియో కాల్ చేసి కూడా వీళ్ళకైతే మాట్లాడొచ్చు అనమాట. ఏదో డబ్బుల కోసం వచ్చి చేస్తా ఉన్నారు, రావాలి డబ్బుల కోసం వీళ్ళు పిలిపిస్తున్నారు అనేసి మీకేమీ భయం లేదు, మీరు డైరెక్ట్గా కాల్ చేసి కూడా మాట్లాడొచ్చు. ఇంకా పెళ్ళిళ్ళు జరగలేని వాళ్ళకి మేము వచ్చిన తర్వాత ఒకరు వచ్చి వెళ్ళారంట, వాళ్ళకైతే పెళ్ళి కూడా ఫిక్స్ అయిపోయింది అనేసి వాళ్ళైతే చెప్తున్నారు మాకు. అంటే పెళ్ళి ఫిక్స్ అయిపోయింది ఇక్కడికి వచ్చి వెళ్ళినప్పటి నుంచి మాకు మా 11 వారాల్లోపు అవుతుంది అంటే వాళ్ళకి ఇంకా తొందరగానే అయిపోయిందంట. ఇంకా వాళ్ళు అయినా కానీ 11 వారాలు అయితే మనం కంప్లీట్ చేయాల్సిందే ఇక్కడికి వచ్చినప్పుడు, అది కూడా మనం అడిగి తెలుసుకుందాము. So let's start the video.
video.
Start చేయకముందు
చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి.
కామెంట్లు కూడా ఇవ్వండి, మీకు నచ్చిన కామెంట్ ఇవ్వండి, మేమేం కామెంట్లకి ఏం బేజారు అవ్వలేదు.
ఏమంటే కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకు కూడా హక్కు ఉంది, వీళ్ళకు కూడా హక్కు ఉంది, మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మీ మనసులోది మీరు చెప్తారు, మా వాళ్ళ మనసులోది వాళ్ళు చెప్తారు. అందరిది నేను కలిసి అయితే వీడియో చేస్తూ ఉంటానన్నమాట. సో ఎవరు అపార్థం చేసుకోకండి, వీడియో అయితే వీడియో లాగా చూడండి. రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి వెళ్ళండి, మీ ఇష్టం. ఎందుకంటే మేము రాండి ఇక్కడ అది అక్కడ అది నేను చెప్పను,
ఇక్కడ ప్రతి చోట మేము జరుగుతూ ఉండేది మీకు చూపిస్తాం. రావడం రాకపోవడం అది మీ ఇష్టం అన్నమాట.
మీ ఇష్టం. డబ్బులు అనేవి ఊరికే రావు, గుండు అంగలు చెప్పినట్టు డబ్బులు అనేవి ఎవరి ఊరికే రావు. మనం ఏమంటే తక్కువ ఖర్చుతో ఎక్కడన్నా మనకు ఇలా జరుగుతుంది పాజిటివిటీ ఉన్న చోట చూపిస్తే ఏదైనా కానీ సమస్యల్లో ఉండే వాళ్ళు వచ్చి సమస్యలు వాళ్ళ సమస్యలు తీర్చుకుంటారనే ఉద్దేశంతోనే చేస్తున్నాం, అంతే, వేరే ఏ ఉద్దేశంతో కాదు. So let's start the వెళ్ళిపోదాం రండి.
video.
ఇంకా ఇక్కడ చూడండి, మనం a Kondapuram హైవే పైన అయితే ఉన్నామన్నమాట. ఇప్పుడు హైవే ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ బస్సు దిగాలంటే మనము ఇక్కడ వచ్చి దిగచ్చు అనమాట. కొన్ని బస్సులు అయితే ఇక్కడ ఆపుతారు, కొన్ని అయితే ఆపరండి. ఎందుకంటే కొన్ని హైవేస్లో ఆపరనమాట. ఇంకా కొండాపురం అయితే మనకి ఇక్కడ నుంచి 1 కిలోమీటరే ఉంది. అక్కడి నుంచి మనకు ఆటోస్ వస్తుంటాయి అనమాట, 10 రూపీస్. ఎన్నిసార్లు అడిగినా ఫస్ట్ వచ్చినప్పుడు కూడా మీకు అడ్రస్ అయితే క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. ఇది వచ్చేసి మనకు అనంతపూర్ డిస్టిక్ thadipathri తాలూకా, అలాగే ఇది a Kondapuram ఊరండి. ఇది వచ్చేసి మనం కొండాపురం నుంచి ఇక్కడ 1 కిలోమీటర్ ఉంటుందన్నమాట. ఇంకోటి ఏమంటే ఇంకోటి ఆర్ఎస్ కొండాపురం ఉందంట. చాలా మంది అక్కడికి వెళ్ళి బాధపడుతున్నారు. ఆర్ఎస్ కొండాపురం కాదు, ఇది a Kondapuram. ఇది గుర్తు పెట్టుకోండి. వీడియో క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. క్లియర్గా చూస్తే మొత్తం ఫుల్ వీడియో చూడండి, ఒకటికి 2 సార్లు చూడండి. ఇక్కడికి వచ్చి మీరు అడ్రస్ తప్పిపోయి బాధపడేదానికంటే మీరు ఇక్కడికి వచ్చేసి క్లియర్గా అయితే చూడండి అనమాట. వీడియో చూసి మీరు రండి. ఇక్కడ చూడండి, ఆటోలో నుంచి దిగుతున్నారు కదా, వీళ్ళైతే కొండాపురంలో బస్సు దిగేసి రావాలి. కొన్ని బస్సులు అయితే ఇక్కడ ఆపవు, అందుకనేసి కొండాపురం నుంచి రావాల్సిందే ఇక్కడికి. ఇప్పుడు చూడండి, మనము ఇక్కడ మామూలుగా అయితే పబ్లిక్ అయితే ఫుల్గానే వస్తున్నారు. మార్నింగ్ నుంచి వస్తూ ఉన్నారు, పోతున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడే స్టే చేస్తే మళ్ళీ నైట్కి చేరుకోవాలి కదా ఊర్లకి అనేసి. ఇంకోటి ఏమంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కరెక్ట్గా డైరెక్ట్గా వచ్చేసి ఇంటికైతే వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గర వీళ్ళ ఇళ్ళ దగ్గర అయితే ఉండకూడదంట. డైరెక్ట్గా ఇక్కడికే రావాలి, ఇక్కడి నుంచి ఇంటికే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఏమన్నా మీకు అనుకున్నది జరగాలి అనుకుంటే 11 వారాలు రావాలి. ఇంకా తప్పిన వారం అయితే అది ఎందుకు తప్పినారు, ఎందుకు ఏమి అనేసి ఒకసారి ఇక్కడ మీరు వచ్చినప్పుడు కనుక్కొని వెళ్ళొచ్చు అనమాట. ఇంకా కొంతమంది రాని పరిస్థితి, ఇంకా లేడీస్ది ఉంటుంది కదా, రాని పరిస్థితి కూడా ఉంటుంది. సో అందుకనేసి ఇక్కడ హజరత్ని అయితే అడిగేసి అయితే వెళ్ళ దాని గురించి కూడా అప్పుడు రాలేని పరిస్థితి అప్పుడైతే రాకూడదు, ఇంకా దాని తర్వాత అయితే రావచ్చు అంటున్నారు వాళ్ళైతే. అందుకనేసి ఇంకా 11 వారాలు ఖచ్చితంగా అయితే రావాల్సిందే. పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అనేసి చాలామంది అంటున్నారు అనమాట. ఇక్కడైతే చూడండి, ఈమెకైతే మతిస్థిమితం అయితే మారిందంట, ఏదో వాళ్ళకి సమస్య ఉందనేసి వాళ్ళు చెప్పుకుంటున్నారు. వీళ్ళని అడిగి మళ్ళీ మనం తెలుసుకుందాం అనమాట. కాన్సే అయింది తుమే कौन से गाँव से आई तुम्हें? कौन से गाँव से आई है?
कौन से गाँव से तक पूछती
हिंदूपुर से आई हैं। कहीं कहीं से हमको नहीं है।
नहीं ना,
नाम क्या तुम्हारा?
बोल मुमताज का नाम।
नाम
नाम का के बोला।
तुम्हारा नाम बोलो, नाम नाम
क्या होना? नाम नाम तेरा कहीं का नाम तेरा? मेरा मेरा कहीं का नाम तुम्हारा?
हमारा गाँव हिंदूपुर।
नाम नाम
नाम नाम तुम्हारा नाम क्या माँ?
मेरा नाम बीबी जान।
बीबी जान, उनका नाम बीबी जान कहते। तुम्हारा नाम है? ये माला लो। तुम्हारा नाम क्या?
कहीं का नाम तुम्हारा? तुम्हारा नाम कहते बोलो।
क्या तुम्हारा नाम क्या बोलो?
मेरा नाम मोहसिन है।
तुम्हें बोलो।
मेरा नाम मुमताज।
मुमताज है। साड़ी पाया
ये साड़ी पर ये जो कपड़ा मिला है
अस्सलाम वालेकुम।
वालेकुम सलाम।
कौन सा कौन तुम्हारा?
thadipathri.
नाम?
चांद बादशाह।
चांद बादशाह। क्या वास्ते हैं यहाँ?
व्यापार का।
व्यापार का वास्ते। क्या व्यापार करती हैं तुम्हें?
हमारा कारोबार होटल।
जोर से बोलो।
कारोबार में होटल हमारा।
अच्छा, कैसा है यहाँ? कैसे
पुराने माशाअल्लाह।
कब से आते हैं यहाँ?
यहाँ को 2 महीने होते हैं।
2 महीने। 11 12 हो गए तुम्हारे? हो गए। अच्छा है।
अल्लाह
अल्लाह परवाह नहीं। सच बोलना, झूठ बोलना
नहीं। नहीं सही, झूठ
तुमना हुआ है तो हुआ है करना, नहीं तो नहीं करना। कहीं का तो भरोसा कर भला ना आती कांसी कांसी की।
हाँ भरोसा करना तो
वो तुमना अच्छा है तो बोलना। देखो ना कड़पे से आएंगे ते
कड़पे से मैं कहाँ कहाँ से के आते हैं वहाँ
परसों सुने हमें चेन्नई से भी आएंगे कर को, हम ना फोन कर को दूसरे उसके वास्ते पूछते ही एक बात हमें। अच्छा हुआ है तो अच्छा है कर बोलना। अच्छा है। क्या कारोबार के वास्ते आई तुम्हें? अब अच्छा है तुम ना?
अच्छा है।
अच्छा चलता है व्यापार धंधा सब अच्छा है?
बहुत अच्छा।
వ్యాపారం బాగా జరుగుతుంది ఇప్పుడు. ఇది మూడో వారము. మీ మాట్లాడతారా మీరు?
ఇది మూడు.
अस्सलाम वालेकुम।
वालेकुम अस्सलाम।
कहाँ से हैं?
మాకు telugu.
Telugu, okay, మాకు అదే కావాలి. అస్సలాము అలైకుం అన్న.
వాలేకుమ్ అస్సలాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కళ్యాణదుర్గం దగ్గర పల్లె.
అవునా, ఎందుకు వచ్చినారు ఇక్కడికి?
మాది చికెన్ సెంటర్ ఉంది, అందులో ఏమి వ్యాపారం కాలే. ఇప్పుడు మూడో వారము. ఈ మౌలానా దగ్గరికి వచ్చినప్పటి నుంచి కొద్దిగా ఇప్పటి వరకు కొద్దిగా మేలు,
పర్వాలేదా? ఇంప్రూవ్మెంట్ ఉందా?
ఉంది.
మూడో వారమా? 11 వారాలు వస్తారా ఖచ్చితంగా?
ఇది మూడో వారం. కంపల్సరీ వస్తా.
కంపల్సరీ వస్తారా? బాగుంది కదా ఇప్పుడు మీకు?
బాగుంది.
ఇక్కడికి వెళ్ళమని ఎవరు చెప్పారు మీకు?
నాకు ఎవరు చెప్పలేదు, యూట్యూబ్లో సెల్లులో యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చాను.
యూట్యూబ్లో చూసి వచ్చినారా? అయితే బాగుంది మీకు. ఇప్పుడు ఇక్కడ నీళ్ళలో టెస్ట్ చేస్తారంట. ఇప్పుడు చెప్పినట్టుగా హజరత్ మాకు నీళ్ళలో టెస్ట్ చేస్తారు. సో నీళ్ళు తాగితే అది చేదుగా ఉండాయా సప్పగా ఉండాయా అంటే టేస్ట్ మారుతాయి అనేసి వీళ్ళైతే చేసుకున్నారంట. వాళ్ళనైతే మనం అడిగి తెలుసుకుందాము, దాంట్లో వాళ్ళకి ఏమన్నా ఉపయోగం ఉందా లేదా అనేసి. సలాం అలైకుం భయ్యా.
వాలేకుమ్ అసలు మేమైతే ఇక్కడే 20 రూపాయలు పెట్టి ఒక బాటిల్ తెచ్చిన, మౌలానా దగ్గరికి తీసుకొని వచ్చా.
ఎట్లా మీరు నీళ్ళు తాగినారా ఇక్కడ? హ్మ్. హ్మ్.
కొద్దిగా గ్లాసులోకి నీళ్ళు వేసినాము.
హ్మ్.
మౌలానా ఏం చేసినాడో ఏమో తెలియదు, ఏదో చదివినాడు.
హ్మ్. హ్మ్.
కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్దిగా నీళ్లు తాగమన్నాడు.
హ్మ్.
కొద్దిగా తాగిన తర్వాత అవి మామూలు ఫిల్టర్ మాదిరే ఉన్నాయి నీళ్ళు.
హ్మ్.
మరి తర్వాత అడిగినాడు మౌలానా, అడిగితే ఏమన్నా రిజల్ట్ ఉందా అని అడిగినాడు.
హ్మ్.
లేదు మౌలానా, ఫిల్టర్ నీళ్ళు మాదిరే ఉన్నాయని చెప్పా.
హ్మ్. హ్మ్.
మరి ఏదో చదువుకున్నాడు, మరీ తాగమన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు తాగిన తర్వాత మన ఎల్లేరకాయ టెంకాయ ఉంటుంది కదా, ఆ నీళ్ళు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి, తీయగా మారిపోయినాయి.
హ్మ్. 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 అంటే తీయగా మారిపోయినాయి. హ్మ్. అంటే అది తాగిన మరుసటి రోజు నుంచి మీకు బాగుందా?
బాగా పర్వాలే.
అప్పటి నుంచి మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకున్నారు ఈడ.
అవును, వ్యాపారానికి బాగుంది.
అంటే వ్యాపారానికి మాత్రమేనా? బాగుంది ఇప్పుడు. సరే.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి.
ఆ!
ఆ విషయం కూడా మౌలానాకి చెప్పాను.
హ్మ్.
సరే అన్నీ తొలగిపోతాయి అని అన్నాడు.
హ్మ్. దీపాలు పెడతా ఉండారా మీరీడ?
పెడుతున్నా.
పెడతా ఉండారా? రెండో వారమా ఈసారి?
ఇది మూడో వారం.
మూడో వారమా? అస్సలాము అలైకుం అన్న.
సలాం.
ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
thadipathri యూనుస్ మొహమ్మద్.
మీ పేరు? thadipathri నుంచి వచ్చారు. ఎందుకు వచ్చినారు ఇక్కడికి?
ఇక్కడ ఆరోగ్యం బాగలేక వచ్చినాను.
ఆ!
అదే పిల్లలకు ఉద్యోగం రావాలని వచ్చినాను. చదువుకున్నారు.
హ్మ్.
ఒక పిల్లలకైతే ఉద్యోగం వచ్చింది.
హ్మ్. వచ్చినప్పటి నుంచి ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు మీరు?
మా బాగుంది, మా బాగుంది. 10 ఏళ్ళ నుంచి వస్తున్నాను. సేవ కూడా చేస్తూ ఉంటాను నేను ఇక్కడ.
ఇక్కడ? మంచిగానే ఉందా ఇక్కడ?
బాగుంది, లక్షణంగా ఉంది.
జనాలు వస్తారా ఇక్కడ?
జనాలు వస్తారు, అందరికీ బాగా అవుతుంది, నమ్మకంతో వస్తారు.
అందరికీ బాగా అయితా ఉందా? ఎవరైనా మాకు ఇలా జరగలేదు ఇక్కడ వచ్చి మనము ఉపయోగం లేదనేసి ఎవరైనా అన్నారా?
లే అట్లా ఏం లేదు.
అక్కడ ఏమన్నా అట్లేమన్నా వినింటే చెప్పండి మాకు.
ఒక్కసారి వస్తే వస్తానే ఉంటారు ఇంకా.
వస్తానే ఉంటారా?
వస్తారు,
11 వారాలు ఖచ్చితంగా రావాలి వస్తే.
వస్తాం వస్తాం, పర్వాలేదు.
పర్వాలేదంటారా? అస్సలాము అలైకుం హజ్రత్.
వాలేకుమ్ అస్సలాం.
తుమారా నామ్?
మహబూబ్ బాషా ఖాద్రి.
తెలుగులో మాట్లాడుకుందామా? బాగొచ్చా? ఇక్కడ ఏ ఊరు ఇది?
ఇది thadipathri తాలూకా, అనంతపురం జిల్లా, కొండాపురం గ్రామం.
ఆ! ఆ! హ్మ్. కొండాపురం గ్రామం. a Kondapuram?
గ్రామం. ఏ ఏ అరటియామల అని అర్థం.
అరటియామాల అంటే a Kondapuram అంటారా? సరే. అవును, ఇక్కడ ఈ దీపాలు పెడతా ఉండారు. ఎందుకు పెడతా ఉండారు? ఈ పేపర్లు పెట్టినారు ఏందో ఇది. ఎందుకు?
ఇది ఒక్కొక్క దీపారాధన చేసేసాట ఇది వ్యాపారం కొరకు.
హ్మ్. ఓకే.
ఒక్కొక్క మనిషి కోరిక ఇది.
హ్మ్. హ్మ్.
ఈ కోరిక ఒక్కొక్క దిశ ఉంటుంది.
బతా. హ్మ్.
దిశ అంటే 8 దిక్కులు మనకు.
హ్మ్. హ్మ్.
ఆ 8 దిక్కుల్లో ఈ దిశను వ్యాపార దిశ అంటారు.
హ్మ్. హ్మ్. ఇది.
ఇది
హ్మ్. అంటే ఇక్కడికొచ్చిన వాళ్ళు ఈ వ్యాపారానికి దీంట్లో పెట్టాలా దీపము?
వ్యాపారం కొరకు దీపం పెట్టాల,
దీపం పెట్టేసి వెళ్ళిపోవాలా ఏమన్నా?
మొక్కోవాల స్వామి.
హ్మ్.
వాళ్ళ కోరిక అభివృద్ధి కాని దేవుడా అని మొక్కుకోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అభివృద్ధి.
హ్మ్. అభివృద్ధి కొరకు. హ్మ్.
అభివృద్ధి
హ్మ్.
ఇది 11 మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి మనవడు పేర్లు ఇవి 11 పేర్లు.
ఇవి 11 పేర్లు.
ఇది ఒక్కొక్క వారము ఒక్కొక్క పేరు 11 సార్లు జపించాలి.
జపించి
జపించి దీపం పెట్టి జపించాలి.
దీపం పెట్టాలి. దీపం పెట్టిన తర్వాత ఇది జపించు.
ఇవి ప్రతిదీ శత్రు సమస్య
అలా ప్రతిదీ శత్రు సమస్య కొరకు. సరే, ఆ ప్రతిదీ ఒకటే రూల్స్, ఏమంటే సపరేట్ సపరేట్గా ఇక్కడ పెట్టే చదివేది వేరే.
సపరేట్. ఇది పీడ నివారణ కొరకు.
పీడ దోషం, ఇలా అప్పుల బాధ కొరకు.
ఇది అప్పుల బాధ
అంటే ప్రతిదీ ఉంటుంది ఇక్కడ.
అంటే
ఏమంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఆ పేరు చదివి ఏ వారంలో వచ్చినారో ఆ వారం, ఇక్కడ 11 వారాలు అని వేశారు కదా.
ఆ వారం చెప్పాల.
ఈ 11 వారాల్లో ఒక్కొక్క వారంకి వచ్చేసి ఒక్కొక్క పేరు 11 సార్లు జపించాలి. దీపం పెట్టిన తర్వాత అది జపించి వాళ్ళు వెళ్ళాలన్నమాట. ఏ వారం వచ్చినారు ఏమి అనేసి వచ్చిన వాళ్ళే గుర్తు పెట్టుకొని రావాల. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకు గుర్తుండదు. వచ్చిన వాళ్ళు మాత్రమే వాళ్ళు ఏ వారం వచ్చినారని చెప్పితే వాళ్ళు ఆ నెంబర్ని చూసి వాళ్ళు 11 సార్లు పేర్లు చెప్పిస్తారనమాట. ఇక్కడ చూడండి, ప్రతిదీ మనకు ఆరోగ్య సమస్య, సర్వకార్య విజయం కొరకు అంట. ఇది సంతానం కొరకు.
సంతానం,
సంతానం కొరకు ఇక్కడ దీపాలు పెట్టి మళ్ళీ వాళ్ళు అక్కడ వచ్చేసి మనకు అది గోదు ఇస్తారంటారు కదా, అట్లా ఇస్తారంట పిల్లల కొరకు అయితే. ఇది పెళ్ళిళ్ళు లేని వాళ్ళకి వివాహం కొరకు. అలా ప్రతిదీ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మనకు భార్యాభర్తల సమస్య అంట ఇది.
ఇది భార్యాభర్తల సమస్య.
ఇది వచ్చేసి చూడండి, ప్రతిదీ అంటే అంతేనండి, అన్నీ ఒకటే రూల్స్. ఏమంటే ఏ వారం వచ్చినారు ఏమి అనేసి ఆ వారంలో ఆ పేరు 11 సార్లు మీరు చదివేసి దీపాలు పెట్టేసి మీరు పోతే 11 వారాలు ఖచ్చితంగా రావాలా అనేసి ఉంటుందన్నమాట ఇక్కడ.
అమ్మా?
నాకు కూతురు అయింది, మళ్ళీ కారండి.
నీకు ఎట్లా ఉందమ్మా ఇప్పుడు?
నాకు
అందరూ నీకు ఇంట్లో ఎట్లా ఉంది?
నీళ్ళు ఇంట్లో బాగుంది,
బాగుందా? ఇంటి దిగ్బంధన తీసుకొని పోయినప్పటి నుంచి బాగుందమ్మా?
బాగుంది, బాగుంది. ఇంట్లో బాగుంది.
ఎన్నో వారం ఇప్పుడు మీది?
ఏడో వారం.
ఏడో వారమా? దీపం పెట్టారా?
చిరాకు లగైనమా? మీరు వడి బియ్యం వేసుకునే వచ్చినది ఇక్కడ, మీరు అక్కడ పోండి, ఇక్కడ దీపం వెలిగించి ఇక్కడ
చెప్పండి.
ఇదేనండి నీళ్ళల్లో మనకు ఫాల్ తీస్తారని చెప్పారు కదా అక్కడ హజరత్ వాళ్ళు. అక్కడ ఫాల్ తీస్తారంటే వాళ్ళే ఒక వాటర్ బాటిల్ అయితే తెచ్చుకోవాలి, వాళ్ళు గ్లాస్లో నీళ్లు పోసేయాలి. ఫస్ట్ ఒక హాఫ్ వాటర్ అయితే తాగమంటారు, హాఫ్ గ్లాస్ వరకు. మళ్ళీ రెండోసారి మంత్రిచ్చి ఇంకోసారి తాగమంటారు. అది తాగిన తర్వాత నీళ్ళు అయితే చేదుగా మారిపోవడము, లేదంటే ఏదో ఒక రకంగా మనం ఇంతకుముందు తాగిన టేస్ట్ కాకుండా వేరే టేస్ట్ లాగా అయితే మారిపోతున్నాయంట ఆ నీళ్ళు. ఆ నీళ్ళని తాగి మళ్ళీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళైతే మీకు ఏం జరిగింది ఏమి అనేసి వాళ్ళైతే చెప్తున్నారు. ఇంకా అంతా చెప్పిన తర్వాత ఇష్టమైన వాళ్ళైతే ఇక్కడైతే ట్రీట్మెంట్ చేసుకుంటున్నారనమాట. ఇంకా పిల్లలు లేని వాళ్ళకైతే చూడండి, ఈ సంతానం కోసం అయితే ఇలా గోధి అయితే వాళ్ళు ఇస్తున్నారనమాట. అంటే గోదిలో వచ్చేసి బియ్యం అంట, కొబ్బరి అంట, ఇలాంటివి ఏమేమో ఇచ్చేసి పిల్లలు లేని వాళ్ళకు సంతానం కోసం అయితే ఇలా అయితే వాళ్ళు చేస్తారు. ఇలా 11 వారాలు అయితే చేస్తారు. ఇలా చేసిన తర్వాత అయితే మీకు పిల్లలు పుడతారు అనేసి అంటున్నారు. ఇక్కడ చాలామంది వచ్చి పోయినారు, మాకు పిల్లలు పుట్టినారు అనేసి అంటున్నారు. కొంతమందికి చాలా ఏళ్ల తర్వాత పిల్లలు పుట్టినారని కూడా అంటున్నారు. ఏమంటే ఇక్కడ 11 వారాలు అయితే ఏ దానికైనా కానీ 11 వారాలు అయితే ఖచ్చితంగా అయితే రావాల్సిందేనండి ఇక్కడికి. ఈ గోది పెట్టక ముందు ఫస్ట్ వెళ్ళేసి లోపల దీపారాధన, అదే దీపం అయితే పెట్టేసి రావాలి. పిల్లల కొరకు అనేసి కార్డు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి దీపం పెట్టేసి ఆ పేరు అయితే 11 సార్లు జపించి దాని తర్వాత హజరత్ దగ్గర వెళ్ళేసి వాళ్ళు తమలపాకిస్తారు. ఆ ఆకెత్తుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి గోది అయితే నింపేస్తారనమాట. ఇది నింపిన తర్వాత ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు మనము. అలా 11 వారాలు ఖచ్చితంగా వస్తే పిల్లలు అయితే పుడతారు అనేసి అంటున్నారు.
कैसा है तुम्हारे बरत खुशी बेहतर है, इसे कंटिन्यू करो, सब प्रॉब्लम दूर हो जाता है। क्या मैं इसे छोड़ो ना करो, ऐसी बीमारी के अंदर अल्लाह जो है इसके अंदर शिफा रखा, तुम्हें इस्तेमाल करते हो। दो वारम बदले तीनवा वारम, दो वारम बेहतर है, कल वारम ये वारम तो आप दिखाई जाए।
సో చూశారు కదండి Kondapuram వీడియో. ఇదేనండి మా ఈ రోజుటికి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Mohsin Official 1M ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో ఇంకోసారి కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
Thanks for watching అండి.
అంతేలే.
Thanks for watching.